మీ వల్ల ఇప్పుడు ఇంకో ప్రాబ్లం వచ్చింది, పిల్లలు HOVERBOARDలు అడుగుతున్నారు, ఏం చేయమంటారు? మీరు ఇచ్చే సలహా ఏంటి?
తల్లిదండ్రులుగా మీరు డిసిషన్ తీసుకోవాలని చెప్తాను. Because it's అంటే అందరికి చెప్పేది ఏంటంటే it's not, అది అంత ఈజీ కాదు, అనుకునేంత ఈజీ కాదు.
I know,
బట్ నా ప్రాబ్లం ఏంటంటే it's very risky.
అవును,
అది మామూలుగా ఏదో అలా అలా వెళ్ళిపోతున్నాను అన్నట్టుగానే ఉంటుంది, కానీ
you showed it that it's very easy.
I practice. నేను పడ్డాను, 3-4 సార్లు పడ్డాను.
అదే ఓకే,
నేను ఒకసారి అయితే ఆ HOVERBOARD తెచ్చిన కొత్తల్లో అలా కళ్యాణంతో ఫేస్ టైం అలా మాట్లాడుతూ వెళ్తున్నాను, కట్ చేస్తే ఫోన్ కింద ఉంది, నేను కింద ఉన్నాను, HOVERBOARD వెళ్ళిపోతుంది అలా. కానీ నాకు నుంచి ఏమైంది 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 అంటే ఏం లేదు, బోర్డులోంచి ఎగిరి పడిపోయాను వెనక్కి అంతే. సో వెనక్కి పడిపోయేసరికి నడుముకు తగిలింది, ఇదేంట్రా ఇలా తగిలింది అని చెప్పి మళ్ళీ మొదలు పెట్టాను. వెళ్తుంటే చిన్న గతుకేదో వచ్చింది, మళ్ళీ దాన్ని కొట్టుకొని మళ్ళీ పడిపోయాను. సో అలా 3-4 సార్లు పడితేనే అది అలా.
మీరు బేసికలీ యంగ్ టైగర్ ఎన్టీఆర్ కాబట్టి మీరు తట్టుకున్నారు. సో తల్లిదండ్రులు మీరు మీ జాగ్రత్తల్లో పిల్లలకి HOVERBOARD కొనివ్వండి. ఇది నాకు నేనే చెప్పుకున్నాను.